నమస్తే ఫ్రెండ్, నేను మీ Soujanya. Welcome back to Souji kitchen 5120. ఈరోజు వీడియోలో చేపల పులుసుని ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా ఒకేలాగా రుచిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నాను.
మొత్తం కూడా
చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఏ చేపతో అయినా సరే ఈజీగా చేసుకునే చాలా చేపల పులుసు అండి. ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నేను ఈ కూర చేయడానికి తీసుకున్న చేపలు చందనాల చేపలు అన్నమాట. ఈ పులుసు చందనాల చేపలతో చాలా సూపర్గా ఉంటుంది. ఈ చేపలని నీట్గా క్లీన్ చేసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఉప్పు, నిమ్మరసం, మజ్జిగ వేసి బాగా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. తర్వాత ఉప్పు, పసుపు, కొంచెం పసుపు వేసి క్లీన్ చేశాను. తర్వాత దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. 500 గ్రామ్ చందనాల చేపలు, ఒక బిగ్ టమాటా, ఒక big onion, 4 tablespoons oil, ఒక లెమన్ సైజ్, బిగ్ లెమన్ size చింతపండు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, సాల్టు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కారం, కొత్తిమీర, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, 10 నుంచి 15 చిన్నులపాయలు. ఇప్పుడు మనం పులుసు చేయడానికి ప్రాసెస్ చూద్దాం. ముందుగా బాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అది బాగా కొంచెం వేడైనాక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా కొంచెం అది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా అది కొంచెం వేడి చేయాలి. మంట బాగా కొంచెం హైలోనే పెట్టుకోవాలి. ఇలా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బిగ్ టమాటో కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని అందులో వేసి ఫ్రై చేయాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే టమాటా ఉల్లిపాయ కొంచెం త్వరగా ఉడుకుతుంది అని. మీరు కూడా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఒకేసారి మొత్తం వేసుకోవచ్చు మీరు. మనం అంతలోకి మసాలాకి వేయించుకుందాం. ఒక బాండీ పెట్టుకొని ఆ బాండీలో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కొంచెం ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అది కూడా కొంచెం లైట్గా వేయించి నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. వంట సిమ్ములో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకుంటే టేస్ట్ కొంచెం మాడకుండా సూపర్గా ఉంటుంది. అలా మాడకుండా ఉంటుంది. హైలో పెట్టుకుంటే మంట, సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా జార్లో వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరక బరకగా పట్టుకొని ముందు చిన్నులపాయలు వేసుకోకుండా ముందు బ్లెండ్ చేసి వాటన్నిటిని తర్వాత చిన్నులపాయలు వేస్తే బాగా మెతుకుతుంది. ఇలా మిక్సీ పట్టిన దాన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అంతలోకి మనం మళ్ళీ కూర దగ్గరకు వచ్చి దాన్ని ఒకసారి తిప్పి అందులో కొంచెం కారం, కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్, మీకు కారం తగ్గించుకోవాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. కారం వేసి కొంచెం తిప్పుకొని కారం కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని వేసుకొని కొంచెం మసాలా వేగే వరకు కొంచెం ఉంచాలి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి మసాలా, కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. అప్పుడు మసాలా వేచే వాసన వచ్చే వరకు ఉంచాలి. అలా వేయించుకున్న తర్వాత మనం బిగ్ లెమన్ సైజు చింతపండు తీసుకున్నాం కదా, అది నానబెట్టి పెట్టుకున్న దాని నుంచి రసం తీసుకొని ఆ రసాన్ని అందులో పోయాలి. టేస్ట్కు సరిపడినంత, మీకు పులుపు ఎంత కావాలనుకుంటే అంత వేసుకొని చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఆ చింతపండు బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఆ గ్లాస్ వాటర్ పోసిన తర్వాత సాల్ట్ కొంచెం వేసుకొని మీకు రుచికి సరిపడినంత సాల్ట్ చూసుకొని వేసుకోండి. అది మూత పెట్టి తర్వాత అవి బాగా నీళ్లు తెరిలే వరకు ఉంచి అప్పుడు మనం చేప ముక్కలని వేసుకోవాలి. కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు తీసుకొని అందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం వేసుకోవాలి ఒక్కొక్కటిగా. వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. చేపలకి ఎప్పుడైనా గిన్నె వెడల్పుగా ఉండాలి. ఒకదాని మీద ఒకటి పడకుండా గిన్నె ఉండాలి. చేపలని ఉడికేటప్పుడు గెంట పెట్టి తిప్పకూడదు. బౌల్ని జస్ట్ ఊరక కదిలించాలి.
అలా తర్వాత కొంచెం కరివేపాకు, ముక్కలు మునిగే వరకు వాటర్ పోసి ఉండాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి కొంచెం మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత పెట్టి ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఆ ముక్క ఉడికిందో లేదో ఒక 10 నిమిషాలు ఆగి మూత తీసి చూసుకోవాలి. మీకు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకొని, ఉప్పు కారం సరిపోతే మరి కొంచెం యాడ్ చేసుకొని అందులో వేసుకొని టేస్ట్ సరిపడా వేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర వేసుకొని
2 మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ చేపల పులుసుని మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.